రాజమండ్రి జె ఎన్ రోడ్లోని చెరుకూరి ఫంక్షన్ హాల్లో భారత ప్రధాని నరేంద్ర మోదీ 11 ఏళ్ల పాలనపై ఎగ్జిబిషన్ ఎంపీ పురంధరేశ్వరి ప్రారంభించారు.
అన్ని వర్గాలకు సంక్షేమాన్ని అందించినప్పుడు అనుకున్న లక్ష్యం చేరుకోగలమని భావించి అందుకు అనుగుణంగా ప్రధాని నరేంద్ర మోదీ అడుగులు వేస్తున్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి అన్నారు. స్థానిక జేఎన్ రోడ్లోని చెరుకూరు ఫంక్షన్ హాల్లో భారత ప్రధాని నరేంద్ర మోదీ 11 ఏళ్ల పాలనపై ఎగ్జిబిషన్ ప్రారంభించారు. అనంతరం ప్రధాని మోదీ 11 ఏళ్ల సుపరిపాలన, ప్రజా సంక్షేమంపై వృత్తి నిపుణులతో తూర్పుగోదావరి జిల్లా బీజేపీ అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ పురంధరేశ్వరి మాట్లాడుతూ సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదంతో ప్రధాని నరేంద్ర మోదీ 2014 ఎన్నికలకు వెళ్తే ప్రజలు ఆశీర్వదించారని, ఆ నినాదానికి సబ్కా విశ్వాస్ జోడించి 2019 ఎన్నికలకు వెళ్తే రెండోసారి ప్రజలు ఆశీర్వదించారని గుర్తు చేశారు. 2024 ఎన్నికల్లో సబ్కా ప్రయాస్ జోడించి ఎన్నికలకు వెళ్తే మూడోసారి ప్రజలు ఆశీర్వదించారని అన్నారు. బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఎమ్మెల్సీ సోము వీర్రాజు మాట్లాడుతూ అటల్ బిహారీ వాజ్పేయి నుంచి కూడా దేశంలో అభివృద్ధి పరంగా కార్యక్రమాలు మొదలై ఇప్పుడు వేగం పుంజుకున్నాయని అన్నారు. ఏడాదికి 3,000 కోట్లు ఆంధ్రప్రదేశ్ విద్యారంగ అభివృద్ధికి కేంద్రం కేటాయిస్తూ వస్తోందన్నారు. అలాగే వైద్య రంగానికి స్వచ్ఛ భారత్ కింద మరుగుదొడ్లు, ఇళ్ల నిర్మాణం ఇలా అన్నిటికీ కేంద్ర సహకారం అందిస్తూ సంపూర్ణ మద్దతు అందిస్తోందని వివరించారు. మోదీ 11 ఏళ్ల పాలనలో రోడ్లు, కమ్యూనికేషన్ రంగం, వైద్య రంగంలో వచ్చినటువంటి మార్పుల గురించి జీఎస్ఎల్ అధినేత డాక్టర్ గన్ని భాస్కర్ రావు వివరించగా, వైద్య రంగంలో వచ్చినటువంటి మార్పుల గురించి సాయి హాస్పిటల్స్ అధినేత డాక్టర్ కె విజయ్ కుమార్, డాక్టర్ గురుప్రసాద్ మాట్లాడారు. జిల్లా ఇన్ఛార్జ్ భగవాన్, పార్టీ నాయకులు కోడూరు లక్ష్మీనారాయణ, కంటిపూరు సర్వారాయుడు, నర్సుపల్లి హారిక, అడబాల రామకృష్ణ, క్షత్రి బాలసుబ్రహ్మణ్య సింగ్, పన్నాల లక్ష్మీ సంతోషి, బోరా రామచంద్రరావు, యానా పిఎస్సు, వివిధ రంగాల ప్రముఖులు, పార్టీ శ్రేణులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాయి.
దాన్ని నరేంద్ర మోడీ గారు 20 లక్షలు చేశారు. ఒక్కొక్క గ్రూపులో 10 మంది మహిళలు ఉంటే 20 లక్షలు అందిస్తే ఒక్కొక్క మహిళకి 2 లక్షల రూపాయలు వస్తాయి. కనుక 2 లక్షల రూపాయలు పెట్టుకుని ఆ మహిళ చిన్న వ్యాపారం చేసుకోవచ్చు. లేదా ఇవాళ వ్యవసాయానికి కావలసినటువంటి పిచికారి ఏదైతే మనం ఈ ఎరువులు కావచ్చు, పురుగుల మందులు కావచ్చు చేస్తున్నామో, డ్రోన్లో కనుక మహిళలకి తర్ఫీదు ఇచ్చినట్లయితే, ట్రైనింగ్ ఇచ్చినట్లయితే అది కూడా వాళ్ళు చేయగలరు అని నిరూపిస్తూ డ్రోన్ దీది కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకురావడం జరిగింది. ఒక డ్రోన్ 10 లక్షల రూపాయలు, 8 లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. 2 లక్షల రూపాయలు మహిళ పెట్టుకోవాలి. ఆ పెట్టుబడి పెట్టుకుంటే ఆ డ్రోన్ మాధ్యమంగా తిను ఎకరాలకు ఎకరాలు మందు పిచికారీ చేసి దాని మీద వచ్చే ఆదాయాన్ని అది ఆ మహిళ సొంతం, ఆ కుటుంబానికి సొంతం. ఎంత సూక్ష్మంగా ఆలోచించారు చూడండి.